ఆసియా కప్ టోర్నీ కోసం భారత జట్టును బీసీసీఐ ప్రకటించింది. సూర్యకుమార్ యాదవ్ నాయకత్వంలోని 15 మంది సభ్యులతో కూడిన జట్టును అజిత్ అగార్కర్ నేతృత్వంలో సెలక్షన్ కమిటీ ఎంపిక చేసింది. టెస్టు కెప్టెన్ శుభ్మన్ గిల్ను తిరిగి జట్టులోకి ఎంపిక చేసిన కమిటీ అతన్ని వైస్ కెప్టెన్గా నియమించింది. స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా పురోగమనం చేయనున్నారు. అభిషేక్ శర్మ, తిలక్ వర్మ, రింకు సింగ్లను ఎంపిక చేశారు. వికెట్ కీపర్లుగా సంజు శాంసన్, జితేష్ శర్మలకు చోటు కల్పించారు. ఆల్రౌండర్లుగా హార్దిక్ పాండ్యా, శివం దూబే, అక్షర్ పటేల్కు జట్టులో చోటు దక్కింది. స్పిన్నర్లుగా వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్ ఎంపిక కాగా బుమ్రాకు తోడుగా అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణాలకు సెలెక్టర్లు జట్టులో చోటు ఇచ్చారు. స్టాండ్ బై ఆటగాళ్లుగా యశస్వి జైస్వాల్, ధ్రువ్ జురేల్, ప్రసిద్ధ కృష్ణ, రియాన్ పరాగ్, వాషింగ్టన్ సుందర్లను ఎంపిక చేశారు. ఐపీఎల్లో అదరగొట్టిన శ్రేయస్ అయ్యర్కు సెలెక్టర్లు మొండి చేయి చూపారు. సెప్టెంబర్ 9న యూఏఈ వేదికగా ఆసియా కప్ ఆరంభం కానుంది. ఒకే గ్రూపులో ఉన్న భారత్, పాకిస్తాన్ సెప్టెంబర్ 14న తలపడనున్నాయి.